రోజు దేవుని మాట ఫిలిప్పీలకు 4వ అధ్యాయము 11వ వచనము. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. అపోస్తలుడైన పౌలు భక్తుడు ప్రవక్త చెప్తున్న మాట, అన్నీ తన అనుభవంలో నేర్చుకున్నాను అని చెప్పడం జరుగుతుంది. ఆయన అన్ని విషయాలు నేర్చుకున్నాడంట. ఏం నేర్చుకున్నారు ఆయన? ఒకసారి చూడండి. ఆయనకు కొదువ, ఆయన కొదువుగా ఉన్న పరిస్థితిని బట్టి చెప్పడం లేదు అని ఇక్కడ వ్రాయడం జరిగింది. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మరి మనం కూడా సంతృప్తి కలిగి ఉన్న వారంగా ఉండాలి. సంతృప్తి కలిగి ఉన్న వారంగా మనము ఉండగలుగుతున్నామా? ఎప్పుడెప్పుడు సంతృప్తి కలిగి ఉంటున్నాము? మనందరము అన్నీ ఉన్నప్పుడు సంతృప్తి కలిగి ఉంటాము. లేనప్పుడు ఉండగలమా? ఉండలేం కదా. మరి ఇక్కడ భక్తుడు, దేవుడు ఏర్పరచుకున్న భక్తుడు చెప్తున్న మాటలు ఏమని చెప్తున్నారు? ప్రతి విషయంలోనంట, అన్ని కార్యంలోనూ అంట, కడుపు నిండి ఉండుటకు, ఆకలి కొని ఉండుటకు, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. సమృద్ధిగా ఉన్నప్పుడు, సమృద్ధి లేనప్పుడు, కలిమిగా ఉన్నప్పుడు, లేమిగా ఉన్నప్పుడు, ఇలాగా ప్రతి మనిషి జీవితంలో కలిమిలేములు ఉంటాయి. కలిమి అంటే ఏంటి? అన్నీ కలిగి ఉండడం. లేమి అంటే ఏంటి? కొన్ని లేకపోవడం, కొన్ని తక్కువగా ఉండడం. ఈ యొక్క జీవిత ప్రయాణంలో అన్నీ సమృద్ధిగా ఉంటాయి ఒకసారి, ఒక్కొక్కసారి సమృద్ధి ఉండదు. సమస్యలు అనే ఒక వలయంలో చిక్కబడి ఎంతో వేదన చెందుతూ ఉండే పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితిలో కూడా సంతృప్తిగా ఉండడం నేర్చుకోవాలని భక్తుడు చెప్తున్నాడు. ఆయన నేర్చుకున్నాను అంటున్నాడు. మరి మనం కూడా దేవుణ్ణి నమ్ముకున్న మనమందరము నేర్చుకుంటున్నామా? సమృద్ధి ఉన్నప్పుడే మనము ఆయన సన్నిధికి వెళ్తున్నామా? సమృద్ధి లేనప్పుడు దేవుడు ఏం చేశాడు, ఏమి ఇవ్వట్లేదు అని బాగా దూరం అయిపోతున్నామా? కొంతమంది సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్తారు, సమృద్ధిగా లేనప్పుడు వెనక్కి వచ్చేస్తారు, ఆయన నుంచి దూరం అయిపోతారు. కొంతమంది సమృద్ధి లేనప్పుడు ఆయన సన్నిధికి వెళ్తారు. ఎందుకు? సమృద్ధి కలుగజేయ, మా సమస్యలను తొలగించేయా అని వెళ్తారు.
సమస్యలన్నీ దూరమైనప్పుడు, సమృద్ధి వచ్చినప్పుడు మరలా దూరం అయిపోతారు. ఇలాగా వారి వారి యొక్క అనుభవాలు, వారి వారి యొక్క మనసును బట్టి వారు ప్రవర్తించేవారుగా ఉంటారు. నా ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనమైతే ఎలా ఉండాలి? మనకి సమృద్ధిగా ఉన్నప్పుడు కూడా ఆయన వదలకూడదు. అలాగే సమృద్ధి లేనప్పుడు కూడా మనము వదలకూడదు. మన సమృద్ధి, సమృద్ధి లేని పరిస్థితి సమస్తము ఆయనకు తెలుసు. ఆయన ఇచ్చే దేవుడే కానీ ఇవ్వని దేవుడు కాదు. ఆయన నమ్ముకున్న వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన విడువడు, ఎడబాయుడు. ఎడబాయని దేవుడు మనతో ఉంటున్నాడు. కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు. మరి నీకు ఈ యొక్క సమస్యలు ఉండవచ్చు, అప్పులే కావచ్చు, ఏ సమస్య అయినా నీకు సమస్యగా ఉండవచ్చు. ఆ సమస్యను బట్టి నువ్వు దేవునికి దూరం కాకూడదు. ప్రతి విషయాన్ని మనం నేర్చుకోవాలి, అన్నీ ఎరిగి ఉండాలి. సమృద్ధి ఎలా ఉంటుంది, సమృద్ధి లేనప్పుడు ఎలా ఉంటుంది అని మనకి అనుభవం ఉండాలి. అప్పుడే మనము దేవునితో మనం సహవాసం పెంపొందించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేగాని మనం ఈ యొక్క సమృద్ధి లేనప్పుడు వెనకడుగు వేసి ఆయన పూర్తిగా దూరం చేసుకుంటే, మరి ఈ కొద్ది దానికి ఇట్లా దూరం అయిపోతే ఆ దేవాది దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో రక్తాన్ని కార్చి బలి అయ్యాడు, ప్రాణాన్ని అర్పించాడు. మరి ఆయన మన కోసం ఎంత త్యాగం చేసినందుకు ఈ కొద్ది కొద్ది వాటికే మనం జడిసి మన ఆత్మీయ జీవితాన్ని మనం ఏం చేసుకోవాలి? అభివృద్ధి చేసుకోవాలి, బలహీనపరచుకోకూడదు. బలహీన పడితే ఏమవుద్ది? ఆత్మీయ జీవితం కుంటుపడుతుంది. అంతకంతకు ఏమవుతుంది? కుంటుపడిపోతుంది. అలా కాకుండా మన ఆత్మీయ జీవితం మనం సమృద్ధితో నింపుకోవాలంటే ప్రతి పరిస్థితి, నీకు అప్పులే ఉండవచ్చు, లేకపోతే అనారోగ్య సమస్యలే కావచ్చు, ఏ సమస్య ఉన్నప్పటికీ మనం ఏం చేయాలి? మన దేవుని మనం వదలకుండా ఆయన వైపే మనం గురి పెట్టుకుంటే ప్రతి సమస్య నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి, ప్రతి బలహీనత నుంచి, ప్రతి బంధకాల నుంచి ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. విడిపించి నా బిడ్డ నన్ను ఎంతగా ప్రేమిస్తుంది, నేను విడిపించాలి అని ఆయన తలుచుకుంటే ఒక్క సెకండ్లో మన సమస్యలన్నీ తొలగిపోతాయి. మన కన్నీరు, మన వేదన అంతా తొలగిపోతుంది. మన యొక్క జీవితము సౌఖ్యంగా ఉంటుంది. మరి ఆ సౌఖ్యాన్ని అనుగ్రహించే దేవుని మనం ఏమాత్రం వదలకుండా ఆయన వైపే మనం గురి పెట్టుకోవాలి. నేర్చుకొని ఉన్నాను అని భక్తుడు చెప్తున్నట్లు మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఎవరి దగ్గర మనకి ఆశీర్వాదం దొరుకుతుంది? దేవుని దగ్గరే, వేరొకరి దగ్గర దొరకదు. ఆయన వైపే చూసుకుంటూ ముందుకు సాగిపోవాలి. జీవితాలు ధన్యమవుతాయి, ఆశీర్వాదకరంగా మారతాయి. ఏమాత్రం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, ప్రతి విషయంలోనూ అన్ని కార్యాల్లోనూ ప్రభా నాయన సమృద్ధి కలిగి ఉండుట తండ్రి, సమృద్ధి లేని పరిస్థితిలో కూడా ప్రభా తండ్రి నీ బిడ్డలైన వారు నేను వదలరయ్యా ప్రభా. అటువంటి అనుభవంలో ప్రభా నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఉంచండి ప్రభా నాయన. నీ వైపే గురయ్యా, నిన్ను చూసిన వారిని ప్రభా నాయన, నిన్ను చూసేవారిని ప్రభా నువ్వేమాత్రం వదలవయ్యా తండ్రి. నీ వైపే ఆశ పెట్టుకుని బ్రతుకుతున్న మా జీవితాలను ప్రభా ధన్యం చేసే దేవుడు, ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు అయ్యా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ ప్రభా నాయన ప్రతి విషయంలో ప్రభా నాయన నీ వైపే చూస్తున్నామయ్యా తండ్రి. ప్రతి కార్యములోను ప్రభా నీ వైపే చూస్తున్నామయ్యా తండ్రి. అటువంటి ప్రభా అనుభవాన్ని మా అందరికి అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా నాయన. తండ్రి నాయన యేసయ్య, నువ్వెంతగానో ప్రభా నాయన ప్రేమించి మాకు సమస్యలను తొలగిస్తూ సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.